Welcome to my channel Rajitha Kitchen and Lifestyle. ఈరోజు చూపించే రెసిపీ వచ్చేసి క్యాబేజీ శనగపప్పు కర్రీ అండి. పచ్చికారంతో చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. తయారు చేసుకోవడానికి అయితే హాఫ్ కేజీలో సగం క్యాబేజీని కట్ చేసి నీళ్ళల్లో ఉడికించాలి. అదేవిధంగా శనగపప్పును కూడా మరో కుక్కర్లో వేసి ఉడికిస్తున్నాను. రెండు కలిపి ఉడికించవచ్చు, కానీ క్యాబేజీ అనేది మెత్తగా తయారవుతుంది. అందుకోసమే ఇలా కుక్కర్లో వేసి ఉడికిస్తున్నాను.
ఈలోపు ఆనియన్ని కట్ చేసుకుని పచ్చిమిర్చి, కొత్తిమీర, ఎల్లిపాయని కొంచెం సాల్ట్ వేసి చాప్ చేసుకుంటే సరిపోతుంది.
అయితే ఇక్కడ నేను చిన్న చెంచా కాబట్టి త్రీ టీ స్పూన్స్ వేస్తున్నాను. నార్మల్గా అయితే ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ సరిపోతుంది. ఇప్పుడు పూర్తిగా ఉడికిన తర్వాత నీళ్ళు లేకుండా ఒక ప్లేట్లోకి తీసుకొని ఇదే ప్లేట్లోనే ఉడికించిన శనగపప్పును కూడా తీసుకోవాలి. అంటే శనగపప్పు నాలుగు నుంచి ఐదు విజిల్లలో ఉడుకుతుంది. ఇప్పుడు కర్రీని తయారు చేసుకోవడానికి స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని పది నుంచి పన్నెండు వరకు చెంచాల నూనె వేసుకొని కట్ చేసిన ఆనియన్స్ని వేసి దోరగా వేయించాలి. వేయించిన తర్వాత పచ్చిమిర్చిని, కొత్తిమీరని చాప్ చేసాం కదా, ఈ మిశ్రమాన్ని తీసుకున్న వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసి సరిపడా పసుపుని వేసి పూర్తిగా కలిపిన తర్వాత ఇలా ఆనియన్స్ అనేవి దగ్గరికి వచ్చిన తర్వాత ముందుగా శనగపప్పుని యాడ్ చేసి
ముందుగా శనగపప్పుని యాడ్ చేసి రెండు నిమిషాలు అలా ఫ్రై అయిన తర్వాత ఉడికించిన క్యాబేజీని కూడా యాడ్ చేసుకుని పూర్తిగా కలిసే విధంగా కలుపుకోవాలి.
ప్లేట్ వేసి పది నిమిషాల పాటు మగ్గనివ్వాలి. అయితే మనము పచ్చికారము ఏ కూరలో వేసినా ఆనియన్స్లో వేసి మగ్గనిస్తేనే జలుబు రాకుండా ఉంటుంది అండ్ పచ్చి వాసన రాకుండా కూడా ఉంటుంది. ఇలా పూర్తిగా కలిసే విధంగా కలుపుకొని అలా పది నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఈ విధంగా పూర్తిగా దగ్గరికి వచ్చిన తర్వాత ఒక టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ని యాడ్ చేసి మరొకసారి కలిపి మరొక ఐదు నిమిషాల పాటు అలా మగ్గనివ్వాలి.
ఇలా కర్రీలో నీరంతా పోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన క్యాబేజీ శనగపప్పు కర్రీ అనేది రెడీ. మీకు నచ్చిందా? ట్రై చేయండి. Thank you for watching.